నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు. అత్తగారు అంతరాత్మ. ఆ రోజు సెకండ్ ఇయర్ MBBS చదువుతున్న మా వాడు ఒక స్కెలిటన్ కొని పట్టుకొచ్చాడు ఇంటికి. తలడిప్పలు, వెన్నెముకలు, చేతి ఎముకలు, కాలెముకలు, మిగతా చిల్లర ఎముకలు అన్నీ వేరువేరు అట్టపెట్టెల్లోంచి బయటికి తీసి గుడ్లు తేలేసి ఆశ్చర్యంతో చూస్తున్న నాకు పనివాళ్లకు ఒక్కొక్క ఎముక చూపించి వాటి పేర్లన్నీ ఏమిటో ఇంగ్లీష్లో చెబుతూ వెన్నుపూసలన్నీ ఒక్కొక్కటే తీసి ఒక తాడుకు గుచ్చడం మొదలెట్టాడు, పూలు గుచ్చినట్టు. అప్పుడే మడిగట్టుకుని వంటింట్లోకి వెళ్ళబోతున్న మా అత్తగారు మనవడి గొంతు విని, పొద్దున్నే ఏం కొనుక్కొచ్చారా అంటూ హాల్లోకి వచ్చారు. దేవుడు చేసిన బొమ్మనే కొనుక్కొచ్చానమ్మా అంటూ వాడు. మా అత్తగారు అదిరిపడి, ఓ యమ్మ ఇదేమిట్రా, ఛీ ఛీ ఈ ఎముకలేమిటి పీడా, అవెందుకు తెచ్చావు, అబ్బబ్బా వాటిని తాకుతావేమిట్రా, ముందు అవి బయట పారేయించి వెళ్ళి స్నానం చేయి అంటూ మా అత్తగారు హడావడి పడుతుంటే వాడు పడి పడి నవ్వి, ఇవి బయట పారేస్తే ఎలాగా నానమ్మా, ఇవి దొరకడం లేదు, 50 రూపాయలు ఇచ్చి కొనుక్కొచ్చాను అన్నాడు. శ్రీరామచంద్ర, ఏం ప్రారబ్ధం రా ఇది, ఎక్కడో పడి ఉండాల్సిన ఈ పీడా ఎముకలను కొనుక్కురావడం ఏమిట్రా, అసలు ఇవి ఎందుకు తెచ్చావు పొద్దున్నే? అలా అడుగు చెప్తాను, నా చదువుకి ఇవి చాలా ముఖ్యంగా కావాలి, ఇవి చూసి నేను చాలా చదవాలి తెలిసిందా? ఓరి నీ చదువు బంగారంగాను, ఇదేం చదువురా, దొరబిడ్డలాగా చదివి ఏ కలెక్టరో కావాల్సిన వాడిని ఈ పాపిష్టి ఎముకలు చూసి నేర్చుకునేదేమిట్రా, ముందు అవన్నీ తీసి దెబ్బ మీద పారేస్తావా లేదా అంటూ ఆవేశంతో ముందుకొస్తున్న మా అత్తగారిని చూసి మా వాడు మళ్ళీ పడి పడి నవ్వడం మొదలెట్టాడు. నానమ్మ, ఈ పీడా ఎముకలే నీలోనే ఉన్నాయి తెలుసా, ఈ ఎముకలు ఎవరో పాపం వాడు బతికుండి వస్తే ఇట్లా అనేదానివా, రా బాబు కూర్చో అనేదానివి. పైన కప్పి ఉండే చర్మం కండలు లేకుండా చూస్తే అందరిలో ఉండేది అస్థిపంజరమే కదా నానమ్మ, ఆడమగ ఎముకల్లో కాస్త తేడాలుంటాయి అంతే. ఇదిగో నానమ్మ, ఇతని ముఖం చూసావా, నిన్ను చూసి ఎలా నవ్వుతున్నాడో చూడు అంటూ తలకాయ డెప్ప పట్టుకొని మా అత్తగారి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఓయమ్మా ఓ నాయనో, అవి చూస్తేనే భయంగా ఉందిరోయ్, దూరంగా తీసుకెళ్ళు, నీ పుణ్యమాయిరి, నేను ఇప్పుడే మడిగట్టుకున్నాను అంటూ మా అత్తగారు భోజనాల గదిలోకి పరిగెత్తారు. ఎందుకు నానమ్మ అంత భయం, నేను పట్టుకోలా చూడు. అందుకేరా తండ్రి నాకే కంపరం, ఎక్కడో పడి ఉండాల్సిన పాపిష్టి పుర్రెలన్నీ నువ్వు చేత్తో పట్టుకుంటే ఎట్లా చూడమన్నావురా? ఈ అస్థిపంజరాలు చదువు చదవకపోతే ఏమైంది, ఇవన్నీ ముట్టుకుంటే తిండెట్టారా తినేది నువ్వు? మావాడు తేలిగ్గా నవ్వేసి, అలవాటైపోతుంది నానమ్మ, నీలాగా నేను మడిగట్టు కూర్చుంటే నా చదువెట్లా సాగుతుందనుకున్నావు? రేపటి నుంచి రోజు పొద్దుటే వెళ్ళి డిసెక్షన్ వేరే చేయాలి నేను.
అదేం సెక్షన్ రా? ఈ ఎముకలు చదువు కాక ఇంకొకటి ఉందా ఏమిటి? మా వాడు వాళ్ళ నానమ్మ మాటలకు నవ్వలేక పొట్ట పట్టుకుని, సెక్షన్ కాదు నానమ్మ, డిసెక్షన్ అంటే శవాన్ని కోసి శరీరంలో ఉండే విషయాలు విశేషాలు తెలుసుకుని చదవాలి అని మా వాడు చెప్తుంటే మా అత్తగారు ఏమిటి అంటూ ఒక్క క్షణం కొయ్యవారు నిలబడిపోయారు. ఎంత ఘోరం, ఎంత ఘోరం, శవాన్ని కొయ్యడమా, అది చదువా? అవునానమ్మా, మరి డాక్టర్లు కావాలంటే ఊరికే అనుకున్నావా? నేననుకోవడం ఏమిట్రా, లక్షణంగా పుస్తకాలు చదివి డాక్టర్లు కాలేరట్రా? అయిన వాళ్ళంతా ఇట్లాగే అయినారా? ఈ కాలం చదువులు ఇట్లా అయినాయి గాని. అయ్యో నానమ్మ, అందరూ ఇట్లా చదివే డాక్టర్లు అయినారు. మా వాడు మళ్ళీ నవ్వడం మొదలెట్టాడు. ఏం కాదు, నాకు తెలిసి ఎంతమంది డాక్టర్లు నేను చూడలేదు. పుస్తకాలలో తెలియకపోతే ఏం మందు ఎప్పుడు ఇవ్వాలో ఎట్లా ఇవ్వాలో పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకో. అట్లా డాక్టర్లను అడిగి ఏ మందు ఇవ్వాలో తెలుసుకుని ఇస్తే కాంపౌండర్ని అవుతాను కానీ నానమ్మ, డాక్టర్ని ఎట్లా అవుతాను? మావాడు నవ్వలేక అలసిపోయాడు. కాకపోతే ఏమి అంట, నేను మొదటనే చెప్పాను బిడ్డను లక్షణంగా కలెక్టర్కి చదివించమని, మీ అబ్బ వినలేదు. పొద్దున్నే వెళ్ళి ఏ దిక్కుమాలిన పీడాకారాన్నో కోస్తూ ఆ పాపిష్టి ఎముకలు ముందేసుకుని ఈ చదువు చదవకపోతే ఎవడో అడిగాడు అంట. వాడికి లేకపోతే నీకైనా జ్ఞానం ఉండక్కర్లా, బిడ్డని ఇట్లాంటి చదువు చదివించేది అంటూ మా అత్తగారు నా వైపు తిరిగారు. హతోస్మి, ఏం చెప్పేది నా అవస్థ? ఆమెలాగే నేను మా వాడు చెప్పిందంతా విని మతిపోయి నిలబడ్డాను. బిడ్డను ఇలాంటి చదువు చదివిస్తున్నామే అనే బాధ ఒకవైపు, రేపు వాడు పెద్ద డాక్టర్ అవుతాడనే సంతోషం ఇంకోవైపు పెనవేసుకుని ఏం మాట్లాడాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్న నన్ను చూసి మా వాడు, ఏమ్మా నీకు భయంగా ఉందా అని అడిగాడు. మా అత్తగారే అందుకున్నారు. భయం ఏమిట్రా, కంపరం పుట్టుకొస్తుంటేను, ముందు ఆ ఎముకలన్నీ తీసి దెబ్బలా పారేస్తావా లేదా? నానమ్మ, నువ్వు నిజాన్ని చూసి భయపడుతున్నావు, మనలో ఉండేవి ఇట్లాంటి ఎముకలే. ఊరుకోరా పిచ్చికుంక, మాటి మాటికి ఆ పీడా ఎముకలకి మన ఎముకలకి పోలుస్తావు. సారీ నానమ్మ, అన్నట్లు నీలో ఉండే ఎముకలు మడి ఎముకలు కదూ, కానీ వాటి ఆకారం కూడా ఈ ఎముకల్లాగే. చాలే ఊరుకో, మళ్ళీ అదే మాట. ముందవన్నీ తీసి బయట పారేస్తావా లేదా? చిచ్చిచ్చి, ఇదొక చదువా? నేనింకా అన్ని చదువుల్లాగా ఆడుతూ పాడుతూ పుస్తకాలు చదివి డాక్టర్లు అవుతారనుకున్నాను కానీ ఇట్లా ఎముకలు పట్టుకుని ఊరేగుతారని తెలిస్తే ఆ రోజే వద్దనేదాన్ని. ఇంకనైనా ఈ డాక్టర్ చదువు మానేసి కలెక్టర్కి చదువు, నాకేం బాగాలేదు ఈ చదువు. సరేలే నానమ్మ, నాన్న వచ్చిన తర్వాత నేనేం చదవాలో చెప్పు అంటూ మా వాడు అవన్నీ తీసుకుని మేడ మీదకి వెళ్ళబోయాడు. అటెక్కడికి రా, ముందా పీడావన్నీ తీసుకెళ్ళి పెరట్లో పారే, పని వాళ్ళకి చెప్పి ఎక్కడైనా తీసుకెళ్ళి పడేసి రమ్మంటాను అంటూ మా అత్తగారు అడ్డు తగిలారు. మా వాడు ఒక క్షణం ఆలోచించి, సరే నానమ్మ, పెరటి వైపు పడేస్తాను, పనివాళ్ళు అక్కర్లేదు, నేను డబ్బిచ్చిన వాడే వచ్చి తీసుకెళ్తాడు చెప్తే, వాడికి కావాలి ఇవన్నీ అంటూ అవన్నీ తీసుకుని పెరటి వైపు మెట్ల మీద నుంచి మేడ మీదకి వెళ్ళాడు.
మొదటి సంవత్సరం మా వాడు ఏం చదువుతున్నది మా అత్తగారికి తెలీదు వివరంగా. అసలు డాక్టర్ చదువు అంటే ఏమిటో కూడా ఆమెకు తెలీదు. కానీ మనవడు డాక్టర్ కాబోతున్నాడు, తనకు మందులిస్తాడు, తను ఇంకే డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు అంటూ మురిసిపోయేది. అటు తన పుట్టింటి వైపు అత్తింటి వైపు కూడా డాక్టర్లు అయిన వాళ్ళు ఎవరూ లేరు. అంతా స్కూల్ మాస్టర్లు, ఇన్స్పెక్టర్లు తప్ప. తన మనవడు కలెక్టర్ కావాలని ఆమెకు చాలా కోరికగా ఉండేది. ఆమె కలెక్టర్ తర్వాత రెండో స్థానం డాక్టర్కే ఇచ్చేది. అయితే కలెక్టరు, లేకపోతే ఉడ్డుదొరలాగా పెద్ద డాక్టర్ కావాలి నా మనవడు అంటుండేది మా అత్తగారు. ఉడ్డుదొర ఆమె తల్లిగారి ఊర్లో ఉండే అమెరికన్ హాస్పిటల్ డాక్టర్. ఆమె 10 ఏళ్ల పిల్లగా ఉన్నప్పుడు ఉడ్డుదొరను జిడ్డుదొర అని ఎగతాళి చేసేదట. ఆమె తల్లిదండ్రులు ఉడ్డుదొరను అట్లా అనకూడదని, దేవుడి తర్వాత ఉడ్డుదొరే దేవుడని చెప్పేవారట. ఎంతటి జబ్బునైనా ఆయన ఇట్టే నయం చేసేవాడట. ఉడ్డుదొర పేరు ఆ ఊరు చుట్టుపక్కలే కాకుండా ఎక్కడెక్కడికో పాకిపోయిందట. కొన్ని వందల మైళ్ళ దూరాన్నించి వచ్చేవారట ఎంతకీ నయంగాక మొండికిపడ్డ జబ్బుల వాళ్ళంతా ఉడ్డుదొరను వెతుక్కుంటూ. మా అత్తగారి పెళ్ళయ్యేటప్పటికీ ముసలివాడైన ఉడ్డుదొర ఇంగ్లాండ్ వెళ్ళిపోయాట. మా అత్తగారి అభిమానం చూరగొన్న ఏకైక డాక్టర్ ఉడ్డుదొర. ఆమె ముందు ఇంకెవరినీ పెద్ద డాక్టర్ అనేవాళ్ళం కాదు. అంటే ఉడ్డుదొర పేరు తీసుకొచ్చేవారు. అంతటి డాక్టర్ మీ మనవడు కావాలనే కదా మీరు కోరుకున్నారు. ఉడ్డుదొర కూడా ఇలాంటి చదువు చదివేగా అంత పెద్ద డాక్టర్ అయినాడు అన్నాను మా అత్తగారికి కాస్త నచ్చ చెప్పి చూద్దామని. ఆ కాలంలో ఇట్లాంటి చదువులు ఉండేవే కాదు. ఉడ్డుదొర ఇట్లా అంతా చేసేవాడు కాదు, కానీ రణాలు, కడుపులో బల్లలు ఆపరేషన్ చేసి తీసేసేవాడు. చచ్చేవాళ్ళని బతికించేవాడు. ఇట్లా చచ్చిన వాళ్ళని కోస్తూ కూర్చుండేవాడు కాదు అన్నారు మా అత్తగారు. ఇంకేం చెప్పేది ఆమెతో? ఆ పూట జరిగిన గాథంతా కొడుకు ద్వారా తెలుసుకున్న మా వారు భోజనానికి ఇంటికి రాకుండా ఆఫీస్కే పంపించమని ఫోన్ చేశారు. ఆమె ఆవేశం తగ్గిందాకా కంటపడి లాభం లేదని. దేవుడు రక్షించాడా అన్నట్లు మా బావగారు వచ్చారు మా బంధువులింటి పెండ్లికి. కుశల ప్రశ్నల్లో మా అత్తగారు కాసేపు మనవడి చదువు విషయం మర్చిపోయారు. మా వాడు వాళ్ళ నానమ్మ కంటపడకుండా దొంగలా కాలేజీకి వెళ్ళొచ్చాడు. మా బావగారు రాగానే కనిపించక తప్పలేదు. మా వంశానికంతా నువ్వొక్కడవేనో డాక్టర్వి, మిగతా అందరూ బడిపంతుళ్లే, బాగా చదువుతున్నావా అంటూ మా బావగారు మా వాడిని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడుతుంటే మా అత్తగారు అందుకున్నారు వంటింట్లోంచి వస్తూ. ఆ చదువుతున్నాడు వాడు, చదివే చదువేంటో తెలిస్తే నువ్వు పూట అన్నం తినవు, నిద్రపో. ఒరే నరం, పుస్తకాలు చదివి డాక్టర్లు అయింది నీ కాలంలోనూ నా కాలంలోనూ రా. ఈ కాలం చదువులే మారిపోయినాయి. నువ్వైనా చెప్పరా వాడికి డాక్టర్ చదువు మాన్పించి కలెక్టర్కి చదివించమని అని మా అత్తగారు చెప్తుంటే మా బావగారు ఆమె ఏం చెప్తుందో అర్థం కాక అయోమయంగా నా వైపు చూశారు. మా వాడు నవ్వుకుంటూ స్నానం చేసి వస్తానని పైకి వెళ్ళాడు. నేను మా బావగారికి జరిగిన సంగతంతా చెప్పాను. మా అత్తగారు మధ్య మధ్య అడ్డు తగులుతూ డాక్టర్ చదువు ఈ కాలంలో ఎంత ఘోరంగా పరిణమించిందో వివరిస్తూ ఉంటే అంతా విన్న మా బావగారు నవ్వి, అదా సంగతి, ఇంతకీ నువ్వు అనేదేమిటి కక్కి, ఆ కోత పనులు చేయకుండా ఎముకలు ముట్టుకోకుండా చదవాలంటావు అంతేనా?
అంతేరా, లక్షణంగా పుస్తకాలు చదువుకుని డాక్టర్ అయితే నాకేం బాధరా అన్నారు మా అత్తగారు నిట్టూర్పు విడుస్తూ. అసలు నువ్వు ఇందులో బాధపడాల్సిందేముంది కక్కి, శరీర తత్వం తెలుసుకోకుండా డాక్టర్లు ఎట్లా అవుతారు, మందులు ఎట్లా ఇస్తారు? ఒరేయ్ నువ్వు అట్లాగే మాట్లాడతావేమిట్రా తెలియకడుగుతా? కటిక కషాయ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ పసిబిడ్డ చేస్తుంటే ఎట్లా మనసొప్పుతుందిరా ఆ చదువు చదివించడానికి? శరీర తత్వాలు బాగా తెలిసిన పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి అడిగి తెలుసుకుంటే సరి అని ఆమె చెప్తుంటే మా బావగారు పొట్ట చెక్కలయ్యేట్లు నవ్వి, అలాగే కక్కి, నువ్వు చెప్పినట్లే చేద్దాం, అబ్బాయితో మాట్లాడతాలే అంటూ లేచి నిలబడ్డారు. అప్పుడే ఎక్కడికిరా, వాళ్ళ ఇంట్లో పెళ్ళి రేపు కదూ అని అడిగారు మా అత్తగారు. పెళ్ళింటికి కాదు కక్కి, హరికథ వినడానికి. మా ఊరువాడే చంద్రమౌళి శాస్త్రులని బాగా చెప్తాడులే, బాగా చదువుకున్నవాడు, వేదాంతం అంటే ఏమో క్షుణ్ణంగా తెలిసినవాడు అన్నట్టు వస్తావా కక్కి, తీసుకెళ్తాను, నువ్వు ముఖ్యంగా వినాల్సిన విషయాలు చాలా చెప్తాడు అన్నారు మా బావగారు ఉత్సాహంగా. అంతకంటేనట్రా, ఈ కట్టి కడుపుకి ఇంత వండి పడేయడం తప్ప అట్లాంటి వేద విషయాలు చెవును పడేసుకునే అవకాశం ఏది? నేనుగా ఎటూ వెళ్ళేది లేదు, నువ్వు తీసుకెళ్తానంటే రానంటానా, తప్పకుండా వస్తా అంటూ నన్ను కూడా రమ్మని బలవంతం చేశారు మా అత్తగారు. మా బావగారు కూడా బ్రతిమాలడం వల్ల నేను కూడా బయలుదేరక తప్పలేదు. హరికథ ఆరంభమైంది. ముందు వెళ్ళగానే మా బావగారు లోపలికెళ్ళి హరికథ చెప్పే శాస్త్రులతో కాసేపు మాట్లాడి వచ్చారు. శాస్త్రులు గారు హరికథ ప్రారంభిస్తూనే నశ్యతి శరీరం అంటే శరీరం నశించే స్వభావం గలది అంటూ మొదలెట్టారు. వెంటనే మా బావగారు నా వైపు చూసి, విన్నావా అమ్మా, మనకు అక్కి వినాల్సిన విషయం ఆరంభించాడు అన్నారు భావగర్భితంగా నవ్వుతూ. మా అత్తగారు మా మాట వినే ధ్యాసలో లేరు. శాస్త్రులు గారు ఇంకేం చెప్తారో వినే ఉత్సాహంతో ఇంకాస్త ముందుకు జరిగి కూర్చున్నారు. శరీరం నశించేదైనా ఆత్మ నశించదు. ఆత్మకు చావులేదు. అది కేవలం పరమాత్మ స్వరూపం. ప్రపంచంలో ఉండే మానవులందరిలోనూ ప్రకాశించేది ఆ పరమాత్మ స్వరూపం యొక్క ప్రతిబింబమే. ఉదాహరణకు సూర్యుడు ఉన్నాడు. ఎదురుగా అద్దం పెడితే ఆ అద్దంలోనూ సూర్యుడు కనిపిస్తాడు. కానీ అది సూర్యుని ప్రతిబింబమే, ఇద్దరు సూర్యులు కాదు. అలాగే అద్దం పగిలి సహస్ర తునకలయ్యిందనుకోండి, ఆ 1000 అద్దం ముక్కల్లోనూ 1000 సూర్యులు కనిపిస్తారు. అవన్నీ ప్రతిబింబాలే, సూర్యుడు ఒక్కడే. అలాగే ఒకే పరమాత్మ స్వరూపం ప్రతి మానవుడిలోనూ ప్రతిబింబిస్తుంది. అదే ఆత్మ. సాక్షాత్ పరమాత్మ ప్రతిబింబమైన ఆత్మ నివసించే దేవాలయమే మన దేహం. ఓకే, దేహో దేవాలయ ప్రోక్తః అన్నారు. ఆహాహా, ఏం బాగా చెప్తున్నాడురా నరం, అన్నీ అమృతవాక్కులే అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు.
ఏ విధంగా అయితే అందరిలోనూ ఉండే ఆత్మ ఒకే స్వరూపమో అలాగే మన శరీరాలు కూడా పైకి రూపభేదాలు కనిపించినా మన లోపలున్న అస్థిపంజరాలన్నీ ఒకే విధంగా ఉంటాయి. అస్థిపంజరం అంటే దేవుడు లేని శిథిల దేవాలయం అన్నమాట. దేవుడు లోపల ఉన్నా లేకున్నా చూస్తూ చూస్తూ శిథిల దేవాలయమే కదా అని కాలుతో తంతామా? అయ్యయ్యో, అపచారం అపచారం! మా అత్తగారు రెండు చెంపలు వాయించుకున్నారు. ఆ విధంగానే జీవుడు లేని అస్థిపంజరాన్ని కూడా మనం అసహ్యించుకోరాదు. ఆ విధంగా అసహ్యించుకున్న వారికి రౌరవాది నరకం అని వ్రాసుంది శాస్త్రంలో. ఎందుకంటే మన అందరిలోనూ ఉండేది ఒకే రకమైన అస్థిపంజరం కాబట్టి దాన్ని చూసి అసహ్యించుకోవడం అంటే మనల్ని మనం అసహ్యించుకున్నట్లే. అసలు అది తెలుసుకోవడమే జ్ఞాని యొక్క లక్షణం. పరమభోగి అయిన వేమన శ్మశానంలో అస్థిపంజరాలు చూసి ఎప్పటికైనా మనం అంతా ఇంతే గదా అంటూ పరమయోగి అయినాడు. గొప్ప గొప్ప వేదాంతులంతా మానవ సేవ చేసి అదే మాధవ సేవ అనుకుని తరించారు. దాన్ని మించిన పుణ్యం మరొకటి లేదని కూడా చెప్పారు పెద్దలు. ఉదాహరణకు డాక్టర్లున్నారు. వాళ్ళు నిజంగా ప్రత్యక్ష దేవుళ్ళనే చెప్పాలి. ఒక విధంగా ఆలోచిస్తే అసలు వాళ్లే నిజమైన యోగులు, త్యాగులును. ఎంత పెద్ద జబ్బైనా, ఎంతటి భయంకరమైన చీము రక్తాలతో కూడిన రణమైనా అసహ్యించుకోకుండా సేవ చేసి నయం చేసి బాధ పోగొట్టి బ్రతికిస్తారు. డాక్టర్లే అసహ్యించుకుంటే ఇంకా రోగులు గతేమిటి? అసలు డాక్టర్ కాదలుచుకున్న వాళ్ళు ముందు భయము అసహ్యము ముడుపు కట్టి మూలవడేయాలి. మృతదేహాలను అస్థిపంజరాలను చూసి మానవ శరీర నిర్మాణం తెలుసుకుని వాటి లోటుపాట్లు అవగాహన చేసుకుని కష్టపడి చదువుతారు. భగవంతుడు పుణ్యాత్ములను చేరదీసి పాపాత్ములను అసహ్యించుకుంటే మనుషులు గతేమిటి? అలాగే డాక్టర్లు కూడా. స్వయం సంపాదనతో పాటు డాక్టర్లకు పరమార్థం కూడా ఉన్నది. మంచి డాక్టరు గొప్ప డాక్టరు అనిపించుకోవాలంటే పూర్వజన్మ సుకృతం కూడా ఉండాలి. ఎందుకంటే బీదలకు వైద్య సహాయం చేస్తూ స్వార్థము సోమరితనము లేకుండా ఎటువంటి సందర్భాల్లోనైనా సిరికింజెప్పడు అన్నట్లు అర్ధరాత్రి అయినా వెళ్ళి రోగులకు సేవ చేసి బాధ నివారణ చేసే డాక్టరు ధన్యుడు. అటువంటి త్యాగబుద్ధి చిత్తశుద్ధి గల డాక్టర్లకు భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. అందుకే ఒక్కొక్క డాక్టర్ హస్తం అమృత హస్తం అంటుంటారు. ఇంటికొస్తేనే మా అత్తగారు హడావిడిగా మేడ మీదకి వెళ్ళారు. మాకు గాభరాగా అనిపించింది. నేను మా బావగారు ఆమె వెనకాలే వెళ్ళాం. అప్పుడే మా వాడు తను తెచ్చిన అస్థిపంజరాన్ని ముందేసుకుని పుస్తకంలో ఉన్న పుర్రెను అసలు పుర్రెను జాగ్రత్తగా పరీక్షిస్తున్నాడు. మా అత్తగారు వెళ్తూనే ముందు అస్థిపంజరానికి భక్తిగా నమస్కారం చేసి 3 సార్లు చెంపలు వాయించుకున్నారు. ఆ తర్వాత మనవడి బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుని వాడి వీపు మీద, నా తండ్రి, నా దేవుడు, నువ్వు చదివేదే గొప్ప చదువురా, తిక్కముండని తెలియకేమో అనుకున్నాను, మా నాయన దీర్ఘాయుష్మంతుడివై 100 కాలాల పాటు బీదా బిక్కీకి సహాయం చేస్తూ గొప్ప డాక్టర్ అనిపించుకోవాలి అంటూ మా అత్తగారు ఆనందపడిపోయింది. ఆమెలో కలిగిన మార్పుకు నిర్ఘాంతపడిపోయి ఏం జరిగిందో తెలియక మావాడు అయోమయంతో మా వైపు చూశాడు.
వాడిని చూసి నవ్వుతూ తర్వాత చెప్తానోయ్ అన్నారు సౌండ్ లేని మూమెంట్తో మా బావగారు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.